ఓం అన్నపూర్ణాయే నమః. paneer పాలతో తయారు చేస్తారని మనందరికీ తెలుసు కదండి. కానీ cabbage ని ఉపయోగించి కూడా paneer తయారు చేయొచ్చు. అచ్చం పాలతో చేసిన పనీర్లానే ఉండే ఈ cabbage paneer ని ఎలా చేస్తారో, ఆ పనీర్తోనే కర్రీ ఎలా చేసుకోవచ్చో కూడా ఈ వీడియోలో చూద్దాం. ప్రాసెస్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా 200 గ్రాముల cabbage తీసుకుని క్లీన్గా వాష్ చేసి ఇలా కట్ చేసుకుని కొద్దిగా వాటర్, చిటికెడు సాల్ట్ కూడా యాడ్ చేసి ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో బాయిల్ చేసుకోవాలి. cabbage కాస్త సాఫ్ట్గా బాయిల్ అయితే సరిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ వాటర్ అంతా తీసేసి cabbage ని కంప్లీట్గా చల్లారనివ్వండి. ఇలా పూర్తిగా చల్లారిన cabbage ని ఒక మిక్సీ జార్లో యాడ్ చేసుకుని అందులో పాలపైన వచ్చే మీగడ ఉంటుంది కదండి, ఫ్రెష్ క్రీమ్ అంటాము, ఆ మీగడ ఒక అరకప్పు యాడ్ చేసుకోవాలి. దీనివల్ల పన్నీర్కి మంచి కలర్ ఇంకా టేస్ట్ యాడ్ అవుతుంది. ఇప్పుడు ఈ బ్యాలెన్స్ cabbage ని కూడా జార్లో యాడ్ చేసుకుని ఇందులో 1 table spoon oil, half tea spoon salt కూడా యాడ్ చేసి మెత్తగా స్మూత్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకుని ఇందులో 1 కప్ బియ్యపిండి యాడ్ చేసుకోవాలి. చిన్న టెక్నికల్ ఇష్యూ వల్ల ఈ వీడియో క్లిప్ చూపించలేకపోతున్నానండి. బియ్యపిండి యాడ్ చేసుకొని ఈ పేస్ట్లో ఎయిర్ ఫామ్ అయ్యేలాగా ఒక స్పూన్ తోటి ఒక 2 నిమిషాల పాటు బీట్ చేసుకోండి. నెక్స్ట్ ఆయిల్తో గ్రీస్ చేసుకున్న ఒక టిన్ కానీ ప్లేట్ కానీ తీసుకొని అందులో ఒక బటర్ పేపర్ ఇలా పెట్టుకోండి. అందులో మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న cabbage పేస్ట్ని వేసుకుని ఈవెన్గా ఇలా సెట్ చేసుకోవాలి. ఇలా సెట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఒక 15 నిమిషాల పాటు స్టీమ్ కుక్ చేసుకోవాలి. మనం ఇడ్లీలని ఎలా అయితే ఆవిరిలో ఉడికిస్తామో అదేవిధంగా ఒక కడాయిలో కొన్ని వాటర్ యాడ్ చేసుకుని ఈ టిన్ని పెట్టుకుని ఇలా కవర్ చేసేసి ఒక 15 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 15 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ cabbage paneer ని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే డిమోల్డ్ చేసుకుని మనకు కావాల్సిన సైజెస్లో పీసెస్ కింద కట్ చేసుకోవాలి. ఇంకొక విషయం అండి, ఇక్కడ బియ్యపిండి రైస్ ఫ్లోర్ నేను ఎంతైతే చెప్పానో అంతే క్వాంటిటీ వేసుకోండి. ఎక్కువ యాడ్ చేసేస్తే paneer హార్డ్గా వచ్చే ఛాన్స్ ఉంది. అదే తక్కువ క్వాంటిటీ యాడ్ చేస్తే paneer మరీ సాఫ్ట్ అయిపోతుంది. చూడండి, ఈ paneer కూడా మనం రెగ్యులర్గా చేసుకునే paneer లాగానే ఎంత సాఫ్ట్ అండ్ స్పాంజీగా వచ్చిందో. ఇప్పుడు ఈ పన్నీర్ని యూస్ చేసుకుని మనం కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. స్టవ్లో ఫ్లేమ్లో ఉంచుకుని కడాయిలో ముందుగా 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుని హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న 4 మీడియం సైజ్ ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా సాల్ట్, ఇంకా హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకుని ఒక 10 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా ఫ్రై చేసుకోవాలి. 10 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత ఆనియన్స్ కొద్దిగా కలర్ చేంజ్ అవుతాయి కదా, అప్పుడు ఇందులో హాఫ్ కప్పు పచ్చి బఠానీలు, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి యాడ్ చేసి ఇంకొక 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు 1 కప్పు టమాటో పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఒకసారి ఇలా మిక్స్ చేసుకుని మూత పెట్టి 5 నిమిషాల పాటు స్టీమ్ కుక్ చేసుకోండి. 5 నిమిషాల తర్వాత టమాటో రా స్మెల్ కూడా పోయి ఉంటుంది కదా, ఇప్పుడు ఇందులో half teaspoon garam masala, half cup water add చేసుకుని ఒక్క 2 నిమిషాల పాటు కుక్ చేసుకున్న తర్వాత మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న cabbage paneer పీసెస్ని యాడ్ చేసుకోవాలి. వీటికి ఈ గ్రేవీ అంతా కోట్ అయ్యేలాగా ఒకసారి ఇలా నెమ్మదిగా కలుపుకుని మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు స్టీమ్ కుక్ చేసుకోండి. paneer యాడ్ చేసిన తర్వాత జస్ట్ ఒక 5 నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే క్యాబేజ్తో తయారు చేసిన paneer కర్రీ రెడీ అయిపోయింది. ఈ paneer కర్రీ వెంటనే సర్వ్ చేయకూడదండి. మూత పెట్టేసి ఒక 20 నిమిషాల పాటు వదిలేసిన తర్వాత అప్పుడు సర్వ్ చేయండి. లేదంటే వేడి మీద మరీ సాఫ్ట్గా అనిపిస్తుంది. ఇలా చేయటం వల్ల పర్ఫెక్ట్ టేస్ట్ అండ్ టెక్స్చర్తో ఈ cabbage paneer చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకటి కట్ చేసి చూపిస్తాను చూడండి, అచ్చం పాలతో చేసిన పనీర్లానే ఉంది కదా. ఈ పనీర్ని టేస్ట్ చేసిన వాళ్ళు దీన్ని క్యాబేజ్తో చేసామని అస్సలు కనిపెట్టలేరు. రెగ్యులర్ పనీర్కి అంత సిమిలర్గా ఉంటుంది ఇది. మరి మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి.